మనం దేవాలయాలకు వెళతాం, టెంపుల్కి ఒక కన్స్ట్రక్షన్ ఉంటుంది. మనం లోపలికి ఎంటర్ అవుతుంటే కానీ ఒక ప్రహారీ గోడ ఉంటుంది. ప్రహారీ గోడ దాటి వెళ్తేనేమో ఒక ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభం దాటి వెళ్తేనేమో మండపం ఉంటుంది. ఆ మండపం చుట్టూరా ఒక ప్లేస్ ఉంటుంది, అక్కడ మనం ప్రదక్షిణ చేస్తాము. మండపం లోపలికి వెళితే కనుక ఒక చిన్న గది లాంటి నిర్మాణం వస్తుంది. ఆ తర్వాత ఇంకొంచెం చిన్న గది లాంటి నిర్మాణం వస్తుంది. ఆ తర్వాత గర్భగుడి వస్తుంది. ఆ గర్భగుడి పైకి ఒకసారి చూసినట్టయితే కనుక మనకి చాలా ఎత్తైన శిఖరం కనిపిస్తుంది. ఇలా గుడికి ఒక నిర్మాణం ఉంటుంది, టెంపుల్ కన్స్ట్రక్షన్లో స్ట్రక్చర్ ఉంటుంది. దాన్ని ఆగమ శాస్త్రం అని అంటారు. ఈ నిర్మాణంలో అంటే టెంపుల్ కన్స్ట్రక్షన్లో ఈ వీటన్నింటికీ కొన్ని ప్రాధాన్యాలు ఉన్నాయి. ధ్వజస్తంభం అంటే ఏంటి, మరొకటి ఏంటి, ప్రాధాన్యాలు ఉన్నాయి. ఈ ప్రాధాన్యాలు ఎందుకున్నాయి, ఏమిటి ఇలాంటివి తెలుసుకోవాలని మనకు అనిపిస్తే, అలాగే శివుడు గొప్ప విష్ణువు గొప్ప పెద్ద డిస్కషన్. శివుడు గొప్ప అని చెప్పి శైవం అంటుంది, విష్ణువు గొప్ప అని వైష్ణవం అంటుంది. మళ్ళీ శైవంలో కూడా కాలాముఖము, కాపాలికము, శాక్తేయము, వీరశైవము చాలా ఉంటాయి. వైష్ణవంలో కూడా చాలా ఉన్నాయి. ఈ ప్రాసెస్లో శైవం అంటే ఏంటి, వైష్ణవం అంటే ఏంటి, విష్ణు ఆలయాలు భారతదేశంలో ముఖ్యంగా మన తెలుగు రెండు రాష్ట్రాల్లో మీరు ఏ వైష్ణవ ఆలయానికైనా వెళ్ళండి, అక్కడ చిన్న శివుడి గుడి ఉంటుంది. మీరు ఏ శివాలయానికైనా వెళ్ళండి, అక్కడ చిన్న విష్ణుమూర్తి గుడి ఉంటుంది. కావాలంటే చూడండి, పక్కనైనా ఉంటుంది, అందులోనైనా ఉంటుంది, లేదా కొంచెం దగ్గరలో అయినా ఉంటుంది. శ్రీశైలంలో సహా మీరు వేములవాడ రాజరాజేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తే లోపల చిన్న విష్ణుమూర్తి టెంపుల్ ఉంటుంది. ఇట్లా వైష్ణవము శైవము రెండు పక్కపక్కనే ఉంటూ టెంపుల్స్ నిర్మాణం చేయడం అనే ఒకానొక హరిహర అద్వైత సిద్ధాంతాన్ని తెలుగులో తిక్కన లాంటి కవులు తీసుకొచ్చారు. ఇవన్నీ తెలుసుకోవాలని మీకు అనిపిస్తే ఓ పని చేయండి. మన యొక్క మొబైల్ యాప్స్లో అంటే akella raghavendra eGurukulam for I A S అనే మొబైల్ యాప్లోను, ఆంధ్ర తెలంగాణ ఎన్రిచ్ ఎగ్జామ్స్ అనే మొబైల్ యాప్లోను మనం ఏం చేసామంటే ఈ వీడియోలను పెట్టాం. దాదాపు పదిహేడు పాఠాలుగా వీడియో లెసన్స్గా ఈ ఆగమశాస్త్రం అంటే ఏంటి, శైవం అంటే ఏంటి, వైష్ణవం అంటే ఏంటి, ఇవి ఎక్కడి నుంచి పుట్టాయి, ఇలాంటి వాటి వివరాలు చెప్పాను. కొంచెం అప్ డౌన్లోడ్ విషయంలో మీకు కన్ఫ్యూజన్ ఉంటే కనుక double eight nine seven eight two six one zero ఎయిట్కి ఫోన్ చేసి డీటెయిల్స్ తీసుకోండి.